ఈరోజు మనం సత్సంగంలో ఎన్ని జన్మలు ఉన్నాయి, ఆ జన్మల్లో ఏది ఉత్తమమైనది అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. అన్ని జన్మల్లోనూ మానవ జన్మ మాత్రమే ఉత్తమమైనది, కానీ అది లభించడం కూడా చాలా దుర్లభమైనది అని చెప్తూ, అసలు జన్మలు ఎన్ని రకాలు అంటే 3 రకాలు. దేవజన్మ, మానవ జన్మ, జంతు జన్మ. ఎన్ని? 3 రకాలైతే దేవజన్మ, మానవ జన్మ, జంతు జన్మ. మరి ఈ 3 రకాల్లో జన్మలు ఎలా వస్తాయి, ఈ జన్మలు వాటి యొక్క ప్రత్యేకతలు ఏమిటి అనేది మనకి తెలియజేస్తున్నారు, తెలుసుకుందాం. మానవుడు తన జీవిత కాలంలో అనేక కర్మల్ని చేస్తూ ఉంటాడు. మరి ఆ కర్మలకు ఫలితాల్ని అనుభవించాలి. వాటినే ఏమంటారు? కర్మ ఫలాలు అంటారు. అనేక జన్మల్లో చేసినటువంటి కర్మఫలాలు ఆ జీవుడితో పాటుగా ప్రయాణం చేస్తూ వస్తూ ఉంటాయి. అందులో అన్ని పుణ్యకర్మల ఫలాలు మాత్రమే పక్వానికి వచ్చినప్పుడు ఆ జీవుడు దేవలోకాల్లో దేవజన్మని ఎత్తుతాడంటే దేవతగా, దేవతల రూపంలో దేవలోకాల్లో జన్మిస్తాడు, ఎత్తుతాడు. అక్కడ ఆ కర్మఫలాల కారణంగా అనేక భోగాల్ని దేవలోకాల్లో అనుభవిస్తాడు. అదంతా కూడా భోగభూమి అంటారు. అంటే అక్కడ భోగాలు తప్పితే ఇంకేముండవు, చేసేది ఏముండదు. భోగాలు ఇక్కడ చేసుకున్నటువంటి పుణ్య ఫలాలు అక్కడికి వెళ్ళి అనుభవించటం వరకే. కనుక అక్కడ అతడికి ఏ కర్మలు అక్కడ చేసే అధికారం, అర్హత, అవకాశం ఏది ఉండదు. ఇక్కడ చేసినటువంటి పుణ్య కర్మ ఫలాలు భోగాలుగా దేవలోకంలో జన్మించి అక్కడ అనుభవించటమే వాడు చేసేది. అందువల్ల పరమాత్మని అందుకోవటానికి తగిన కర్మలు ఆచరించే అవకాశం దేవలోకంలో కూడా లేదు, దేవతలకు కూడా లేదు. తన కర్మఫలాలను అనుసరించి భోగాల్ని అక్కడ అనుభవిస్తాడు. ఆ కర్మఫలాలు అంటే పుణ్య ఫలమంతా అయిపోగానే మళ్ళీ భూమి మీదకు వస్తాడు. క్షీణే పుణ్య మర్త్యలోకం విశంతి అంటారు. ఆ విధంగా మర్త్యలోకాన్ని అంటే మళ్ళీ మానవ లోకాన్ని చేరుకుని మానవ జన్మ ఎత్తాల్సిందే. మళ్ళా మానవ జన్మనో జంతు జన్మనో ఎత్తాల్సిందే. చేసినటువంటి తర్వాత ఉన్నటువంటి ఫలాలను బట్టి ఏదో ఒక జన్మ ఎత్తాలి. ఈ దేవజన్మలో కేవలం మనోబుద్ధులు ఉంటాయి, కానీ కర్మ చేయటానికి సాధనమైన స్థూల శరీరం ఉండదు. అక్కడ సూక్ష్మ శరీరంతోనే భోగాలు అనుభవిస్తాడనమాట. స్థూల శరీరం ఉండదు. కనుక భగవత్ సాక్షాత్కారానికి ఉపయోగపడే జన్మ దేవజన్మ కాదు. దేవజన్మ భగవంతుని చేరటానికి పనికిరాదు. అంటే అక్కడ భోగాలు అనుభవించటం వరకే కానీ ఆ పైమెట్టు ఎక్కటానికి, భగవంతుని చేరటానికి అక్కడ ఏ మాత్రం అవకాశం లేదు. దేవజన్మ భోగాలను అనుభవించటానికే కానీ మరి ఆ భోగాలను దాటి పరమాత్మని చేరటానికి పనికిరాదు. ఇక అన్ని పాపకర్మల ఫలాలే ఉన్నాయి అనుకోండి, అవి అనుభవించాల్సి వచ్చినప్పుడు ఆ జీవుడు జంతువుల జన్మలు ఎత్తుతాడు. పశువులు, పక్షులు, క్రిములు, కీటకాలు, మనకి కనపడని సూక్ష్మజీవులు ఎన్నో ఉంటాయి, కనపడే అటువంటి సూక్ష్మజీవులు ఉంటాయి. మరి పెద్ద పెద్ద జీవులు, జంతువులు అనేక రకాలు ఉన్నాయి. ఇప్పుడు 84 లక్షల జీవరాశుల్లో ఒక్క మానవుడు ఒక్కడే. ఆ 84 లక్షల జీవరాశుల్లో అనేక జీవులు ఉన్నాయి. అలా జంతు జన్మ, పశువుల జన్మ, పక్షులు, క్రిములు, కీటకాలుగా మరి ఆ పాప ఫలాలే ఉన్నప్పుడు నీచ జన్మలన్నీ ఎత్తుతాడు. ఆ జన్మల్లో కర్మఫలాల కారణంగా అనేక బాధలు, దుఃఖాలు అనుభవిస్తాడు, హింసించబడతాడు. మరి ఆ జంతు జన్మల్లో కర్మలు చేస్తున్నట్లు కనిపించినా అంటే ఆ కర్మలన్నీ కూడా వాటి యొక్క సహజ సిద్ధంగా, స్వభావ సిద్ధంగా, బుద్ధిపరంగా అంటే ఆ కర్మలన్నీ కూడా బుద్ధిపరంగా ఆలోచించి చేసేవి కాదు. అవి స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుని చేసేవి కాదు. అవి భగవన్ నిర్ణయాలు, ప్రకృతి ప్రేరణలతో పరతంత్రంగా చేస్తాయి. అంటే భగవంతుడు వాటికి నిర్ణయించాడు అనమాట వాటి యొక్క కర్మలు, వాటి యొక్క నడతలు, వాటిని బట్టి అవి నడుస్తాయి. కారణం, ఈ జంతు జన్మల్లో శరీరం, మనస్సు ఉన్నాయి, కానీ బుద్ధి మాత్రం లేదు. దేవజన్మకేమో శరీరమే లేదు, సూక్ష్మ శరీరం మాత్రమే ఉంది. సూక్ష్మ శరీరంతోనే అనుభవిస్తాడు. తతిమ మానవ జన్మ కాకుండా నీచ జన్మలైనటువంటి జంతు, పక్షు, క్రిమి, కీటకాలు అన్ని జన్మలు కూడా శరీరం ఉంటుంది, మనస్సు ఉంటుంది, కానీ బుద్ధి మాత్రం ఉండదు. కనుక ఈ జన్మల్లో కూడా కేవలం చేసిన కర్మఫలాలు అనుభవించటమే కానీ పరమాత్మని అందుకోవటానికి, చేరుకోవటానికి తగినటువంటి జ్ఞానాన్ని పొందే అవకాశం ఆ జన్మల్లో లేదు. కనుక భగవత్ సాక్షాత్కారానికి ఈ జంతు జన్మ కూడా ఉపయోగపడదు. ఉత్తమమైన దేవజన్మ పనికిరాదు. నీచమైన ఈ జంతు పశుపక్ష్యాదుల జన్మలు పనికిరావు. మధ్యమంగా ఉన్నటువంటి మానవ జన్మ గురించి మనం తెలుసుకుందాం. ఇక పుణ్యపాప కర్మల ఫలాలు మిశ్రమంగా అంటే రెండు కలిసి పక్వానికి వచ్చినప్పుడు ఆ జీవుడు మానవ జన్మ ఎత్తటం అనేది జరుగుతుంది. ఈ జన్మలో పుణ్యకర్మ ఫలాల కారణంగా సుఖాలు, భోగాలు, ఆనందము అనుభవిస్తాడు. పాప కర్మ ఫలాల కారణంగా దుఃఖాలు, బాధలు, కష్టాలు అనుభవిస్తాడు. అయితే ఇలా కర్మఫలాల్ని అనుభవించటం మాత్రమే కాకుండా కొత్తగా కర్మలు చేసేటువంటి అధికారం కూడా ఈ మానవ జన్మలో ఉంది. ఎందుకంటే స్వతంత్రంగా బుద్ధితో ఆలోచించి శరీరంతో కర్మలు చేయటానికి వీలుగా శరీరం ఉంది, మనస్సు ఇచ్చాడు దేవుడు, బుద్ధి ఇచ్చాడు. ఈ మూడు సాధనాలు ఉన్న జన్మ మానవ జన్మ. కనుక పరమాత్మని అందుకోవటానికి, పరమాత్మ సేవ చేయటానికి శరీరం, భౌతిక శరీరం ఉంది. ఆయన్ని స్మరించటానికి మనస్సు ఉంది. ఆ మార్గాన్ని ఎంచుకోవటానికి బుద్ధి ఉంది మానవుడికి. అందుకని మానవ జన్మలోనే అన్ని జన్మల కంటే కూడా మానవ జన్మ ఉత్తమమైనది. అది లభించటం చాలా దుర్లభము అని మనకి చెప్తూ ఈ జన్మలోనే భగవంతుని చేరే అవకాశం మానవుడికి ఉంది. అందుకే మానవ జన్మ ఎత్తితే ఒకే ఒక్క మెట్టు, మానవుడు ఒక మెట్టు ఎక్కితే మాధవుడు అవుతాడు. నరుడు అనుకుందామా, నరుడు ఒక మెట్టు ఎక్కితే నారాయణుడు అవుతాడు. అందుకని ఈ ఒక్క మెట్టు ఎక్కటానికి వీలుగా బుద్ధిని, జ్ఞానాన్ని, మా శరీరాన్ని, మనస్సుని అన్నిటినీ ఇచ్చి వీటన్నిటినీ నా వైపు తిప్పి నా అనుగ్రహంతో నువ్వు నా దరికి చేరుకోవచ్చు అని భగవంతుడు అంత అవకాశాన్ని మానవ జన్మకి ఇచ్చాడు. ఈ మానవ జన్మ రావాలి అంటే కింద ఉన్నటువంటి జన్మలన్నిటినీ ఎత్తి 84 లక్షల జీవరాశుల్లో పుట్టిగిట్టిన తర్వాతే చివరిగా అపురూపమైన జన్మ గనకనే ఈ మానవ జన్మని ప్రసాదిస్తాడు భగవంతుడు. జంతువునాం నరజన్మ దుర్లభం అని శంకరాచార్యులు వివేక చూడామణి గ్రంథంలో తెలియజేశారు. కనుక ఇటువంటి అపురూపమైన, దుర్లభమైన, ఉత్తమోత్తమమైన మానవ జన్మని పొందిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సార్థకం చేసుకోవాలి. ఈ శరీరాన్ని భగవంతుని సేవకి అంకితం చేయాలి. మనస్సుని ఆయన స్మరణతో నింపాలి. బుద్ధిని ఆయన చేరే మార్గం తెలుసుకుని ఆ మార్గంలో పయనించి సాధించాలి. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళేటువంటి లక్ష్యాన్ని సాధించాలి. అదే మానవ జన్మకు కావలసినటువంటి లక్ష్యం, చరితార్థం. ఆ మానవ జన్మ అప్పటికే చరితార్థం అవుతుంది. ఎంత మాయ అంటే మహానుభావులు కూడా ఒక్కొక్కసారి మాయలో పడిపోయి మళ్ళీ అధో జన్మలు ఎత్తవలసి వస్తుంది. కనుక పైకి వెళ్ళిన కొద్దీ, నిచ్చెన పై ఎక్కుతున్న కొద్దీ అతి జాగ్రత్త ఎంత అవసరమో అలా భగవంతుని చేరాలనే లక్ష్యంతో పైకి పైకి మరి మార్గం వెతుక్కుంటూ వెళుతున్నప్పుడు అతి జాగ్రత్తగా జీవితాన్ని గడపాలి, నడపాలి. మనస్సుని మరి అటు ఇటు పోకుండా చక్కగా భగవంతుని వైపు నడిచేటట్లుగా దాన్ని అదుపులో పెట్టుకోవాలి. బుద్ధిని ఉపయోగించాలి. ఇన్ని ఇచ్చి భగవంతుడు మానవ జన్మనిచ్చి ఇక నీ ఇష్టం, నీదే ఇక నిర్ణయం. నువ్వు కిందకి మళ్ళీ నీచ జన్మలకు వెళ్తావా, నా దగ్గరకు వస్తావా అనేది మనకే, మానవుడికే వదిలిపెట్టేశాడు. అటువంటి మానవుడు చక్కని నిర్ణయాన్ని తీసుకుని జ్ఞానాన్ని పొంది భగవంతుడు అనుగ్రహాన్ని పొంది చేరాలి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి, శుభం.